పవన్ కళ్యాణ్పై ambatirambabu వ్యాఖ్యలకు టీడీపీ నేత మాజీ ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ కౌంటర్ ఇచ్చారు. పవన్ కళ్యాణ్ ప్యాకేజీ స్టార్ అని మాట్లాడుతున్నాడు, ఈ మాటలన్నీ మాట్లాడడానికి ambatirambabu ఎంత ప్యాకేజ్ తీసుకున్నాడో చెప్పాలి అంటూ ambatirambabu నీటిపారుదల శాఖ మంత్రిగా పోలవరం పనుల గురించి కానీ పోలవరం ఎప్పుడు పూర్తవుతుందనే దాని గురించి మాట్లాడే పరిస్థితిలో లేడు అంటూ అంబటి రాంబాబుపై కందికుంట వెంకటప్రసాద్ మండిపడ్డారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న మంత్రులను మంత్రులుగా చూడాలంటే ప్రజలు అసహ్యించుకుంటున్నారన్నారు. ఏదైనా ఒక స్కూల్ సెలెక్ట్ చేసుకొని అందులో పిల్లలు ఏ శాఖకు ఏ మంత్రి అన్నది 100 మంది పిల్లల్లో 10 మంది పిల్లలు చెప్తే నేను రాజకీయ సన్యాసం తీసుకుంటానంటూ ఆంధ్ర రాష్ట్ర మంత్రివర్గంపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు.
తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కలిసి ఎన్నికలకు సిద్ధమయ్యేసరికి ఉలికిపాటుకు గురవుతోంది. భయపడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మొన్నటిదాకా డిమారలైజ్ చేయాలనే ఒక ఆలోచనతో వ్యక్తిగత విమర్శలకు తావిస్తూ ఆయన వైవాహిక జీవితం నుంచి మొదలు పెడితే ఆర్థిక పరమైన అంశాల వరకు కూడా ఆయన్ని విమర్శిస్తున్నప్పటికీ మొక్కవోని ధైర్యంతో చెగువేరాన్ని ఆదర్శంగా తీసుకొని జీవితాన్ని గడుపుతున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఏమాత్రం వెరవకుండా రాష్ట్ర భవిష్యత్తు దృష్ట్యా, రాష్ట్ర అభివృద్ధి దృష్ట్యా వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది ఈ రాష్ట్రంలో ఉండకూడదనే ఒక ఏకైక నిదానంతోనే తెలుగుదేశం పార్టీకి మద్దతు తెలపడం జరిగింది. మద్దతే కాదు, కలిసి పనిచేయాలని చెప్పేసి అదే రకంగా ఎన్నికల్లో కూడా కలిసి పోటీ చేయాలని ఒక నిర్ణయం తీసుకోవడం అనేది జగన్మోహన్ రెడ్డి వెన్నులో వణుకు పుట్టిస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తాను. అందులో భాగంగానే అన్ని రకాలుగా అధపాతాళానికి తొక్కివేయబడినటువంటి ambatirambabu అనే మంత్రి అధోగతి పాలైపోయేసి అనాలోచితమైనటువంటి వ్యాఖ్యలు చేస్తూ వస్తున్నాడు. ప్యాకేజ్ స్టార్ అంటారు. మరి ambatirambabu.